హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు స్వప్న. నేను హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఉంటున్నాను. మనం ఈరోజు విద్యార్థులకు ధ్యానము అంటే చిన్న పిల్లలకు, చదువుకునే పిల్లలకు ధ్యానం ఎందుకు అవసరం అనే టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాం. అంటే మనం ఇప్పుడు ధ్యానం అంటే పెద్ద వయసు వాళ్ళకి ముసలిగా అయిపోయినాక, బాధ్యతలు తీరినాక చేసుకోవాలి అనే ఉద్దేశం ఉంటుంది కదా, దాని గురించి. కాబట్టి మనం చదువుకోవడానికి పిల్లలకు కూడా ధ్యానం అనేది ఎలా ఉపయోగపడుతుంది, ఏ విధంగా సహకరిస్తుంది అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. అంటే చిన్నపిల్లలు 5 సంవత్సరాల నుంచి పండు ముసలి వార్ల వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ధ్యానం అవసరం. కానీ ఈరోజు మనం చదువుకునే పిల్లల గురించి చెప్పుకుందాం. పిల్లలు మనము ఈరోజు కాలంలో మనం ఎంతోమంది పిల్లల్ని చూస్తున్నాం. ఎన్నో రకాల చదువుకుంటుంటే స్ట్రెస్ ఫీల్ అవ్వడం కానీ, ఇంకా ఎంత చదువుకుంటున్నారు కానీ మెమొరీ ఉండకపోవడం కానీ, ఇంకా ఎంతో హెల్త్ సిక్ అవ్వడం కానీ, ఆ బ్యాగులు మోసి మోసి సిక్ అవ్వడం కానీ, ఒక పెద్ద క్వశ్చన్ ఉంటే భయపడడం కానీ, ఇలాంటి ఎన్నో మనం చూస్తున్నాము. ఇంకా హయ్యర్ స్టడీస్కి వస్తుంటే పిల్లలకు రిజల్ట్ కోసం కూడా ఎంతోమంది సూసైడ్ చేసుకొని ఎన్నో ప్రమాదాలకు గురి కావడం అనేది కూడా మనం చూస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే చదువుకుంటున్నారు కానీ వాళ్ళకు వాళ్ళు ఈ సమాజంలో ఎలా ఉండాలి, వాళ్ళు ఒక దైవత్వ స్థితితో ఎలా ఉండాలి, ఒక సంస్కార స్థితిలో ఎలా ఉండాలి అనేది ఈ మధ్య మోడ్రన్ జనరేషన్లో కొంచెం మనం చెప్పుకోకూడదు కానీ కొంచెం మిస్ అవుతుంది. అంటే తల్లిదండ్రులు కానీ, సొసైటీలో కానీ, బంధువులతో కానీ కొంచెం మన ఆ తత్వం కూడా ఎలా వస్తుంది అనేది కూడా మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతిరోజు మనము ప్రతి ఒక్కరు పిల్లలు అంటే 5 సంవత్సరాలు అని ఎందుకు చెప్తున్నామంటే 5 సంవత్సరాల లోపు పిల్లలు ఆల్మోస్ట్ ధ్యాన స్థితిలో ఉంటారు. మనము ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ ఉన్న పిల్లలను కూడా కూర్చోబెట్టి ధ్యానం చేపిస్తాము. ఎలా, ఎందుకు అని అంటే వాళ్ళు ఒక 2 నిమిషాలు కళ్ళు మూసుకున్నా చాలు. జస్ట్ కళ్ళు మూసుకొని తెరుస్తున్నట్టు ఉన్నా కూడా ఆల్మోస్ట్ వాళ్ళు ధ్యాన స్థితిలో ఉంటారు. ఎలా అంటే వాళ్ళు భయపడుతూనే ఉంచే మనకు తలపై మాడభాగం ఉంటుంది కదా, ఇక్కడ ఆ మెత్తగా ఉంటుంది, అది సహస్రార స్థితి. అంటే దైవశక్తిని తీసుకునే స్థితి. ఆ మాడ ఎప్పుడైతే మెత్తగా ఉంటుందో అది శక్తిని తీసుకునే స్థితి. అంటే సాక్షాత్ పిల్లలే దేవుళ్ళు అని అంటుంటాం మనం. ఆ స్థితి నుంచి పిల్లలు ఆ దైవత్వ స్థితిలో ఉంటారు. ఎప్పుడైతే ఆ మాడ గట్టి పడుతూ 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 వస్తుందో కంప్లీట్గా ఈ భౌతికమైన మనస్తత్వానికి వచ్చేస్తూ ఉంటారు. ఆ దైవత్వాన్ని క్లోజ్ అయిపోతూ భౌతికమైన స్థితిలోకి వస్తుంటారు. కాబట్టి ఆ వయసు నుంచే మనము పిల్లల్ని కాళ్ళు రెండు దగ్గర పెట్టుకొని, రెండు వేళ్ళల్లో వేలు పెట్టుకొని, కళ్ళు రెండు మూసుకొని, మీ శ్వాసను మీరు, శ్వాస అంటే వాళ్ళకి తెలీదు, మనం చెప్పాలి. ముక్కులోంచి లోపలికి గాలి ఎలా వెళ్తుంది, మళ్ళీ ముక్కులు కడుపులో ఉండే గాలి మళ్ళీ ముక్కులోంచి బయటికి ఎలా వదిలేస్తున్నాం, దాన్ని గమనిస్తూ కూర్చోండి నాన్న అని మనం పేరెంట్స్ పెద్దవాళ్ళం కూర్చొని మన పక్కన వాళ్ళని కూర్చోబెట్టుకుంటూ ఉంటే వాళ్ళకు కూడా ఒక నిమిషం అలా కూర్చున్నా తర్వాత వాళ్ళు ఆడుకుంటున్నా ఓకే, don't worry, అలా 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 వాళ్ళు అలా కూర్చోవడం మొదలు పెట్టారు అని అంటే అలాంటి పిల్లలతో మనం కూర్చొని ధ్యానం చేస్తే కూడా ఏం జరుగుతుందంటే వాళ్ళకి ఆ దైవశక్తిని తీసుకునే కెపాసిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళతో కూర్చొని మనం చేసినప్పుడు కూడా వాళ్ళు ఎక్కువ రిసీవింగ్ పవర్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళతో పాటుగా మనందరికీ కూడా పెద్దవాళ్ళకు కూడా ఆ శక్తిని పొందడం జరుగుతుంది. ఎగ్జాంపుల్గా ఒక చోట మనం ఒక మల్లెపూల బుట్ట పెడతాం. పెట్టినప్పుడు అది ఒక్కరికే రాదు కదా, అందరికీ వస్తుంది. కాబట్టి బుట్ట తెచ్చి పెట్టిన వాళ్ళకి ఒక్కరికే వస్తుంది ఆ స్మెల్, కూర్చున్న ప్రతి ఒక్కరికి వస్తుంది. కాబట్టి అదేవిధంగా ఈ పసిపిల్లలతో ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు తీసుకుంటున్న ఆ శక్తి వాళ్ళకే వెళ్తుంది, చుట్టూ ఉండే వాళ్ళకు కూడా ఆ రిసీవ్ అవ్వడం జరుగుతుంది. ఇంకా ఇప్పుడున్న పిల్లలు మెమొరీ లాస్ అవ్వడము, అంటే గుర్తుకుండట్లేదు, స్ట్రెస్ అవుతుంది అని అంటున్నారు కదా. ఈ ధ్యానం చేయటం వల్ల ఏమవుతుంది అని అంటే మన ఆ విశ్వశక్తిని మన తలపై మాడ భాగము గట్టి పడుతుంది. కానీ మళ్ళీ మనకు అక్కడ వెంట్రుక మొలిస్తే ఎంతైతే ప్రమాణంలో మనకు ఆ వెంట్రుక మొలుస్తుందో అంతటి హోల్ లాగా మనకు పడుతుంది. పడి అక్కడి నుంచి మళ్ళీ మనము ఆ విశ్వశక్తిని మన శరీరంలోకి తీసుకోవడం జరుగుతుంది. ఆ తీసుకుంటున్నప్పుడు ఏమవుతుంది, అనవసరమైన ఆలోచనలు, అనవసరమైన భయాలు, అనవసరమైన అన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతాయి. ఆ స్ట్రెస్ అనేది అసలే ఉండదు. ఇంకోటి ఈజీ టెక్నిక్ అలవాటు అవుతుంది. కాబట్టి పిల్లలు కూడా చదువులో ఈజీగా ఒక ఆటలాగా, చదువు అంటే ఒక ఆటలాగా, ఒక అందులో మనం ఏదో నేర్చుకుంటున్నాము అనే ఒక తత్వంతో ఒక సినిమా చూస్తారు, ఒక ఇష్టమైన ఒక ఏదైనా ప్రోగ్రాం చూస్తారు, ఇష్టంగా ఎలా గుర్తుపెట్టుకుంటారు? అది ఇష్టంతో చూస్తున్నప్పుడు, ఇష్టంతో చేస్తున్నప్పుడు ఏదైనా గుర్తుకుంటుంది. అది కష్టంతో చేస్తున్నప్పుడు అది మనకు గుర్తుకుండదు. అంటే పిల్లలు కూడా ఆ ఇష్టం అనేది వస్తుంది చదువు మీద కూడా. ఆ ఇష్టంతో వాళ్ళు చదవడం మొదలు పెడతారు. మనస్ఫూర్తిగా ఆనందంగా అక్కడ చదువుతున్నప్పుడు కూడా అక్కడ ఒక పాయింట్ మనం ఒకటి నేర్చుకుంటున్నాము, ఎంజాయ్ చేస్తున్నాము అనే ఫీలింగ్తో ఉంటారు. కాబట్టి అది మెమొరీ అనేది ఆటోమేటిక్గా మెమొరీ ఇంక్రీజ్ అవుతుంది, క్రియేటివ్ పవర్ పెరుగుతుంది. అంటే ఒక టెక్నిక్, ఒక టీచర్ ఒక టెక్నిక్ చెప్తుంది, కానీ పిల్లలకి లోపల నుంచి ఇంకొక టెక్నిక్ వచ్చి వాళ్ళు ఈజీగా ముందుకెళ్ళి వాళ్ళు ఏ పనినైనా ఈజీగా చేయగలుగుతారు. ఆ క్రియేటివ్ పవర్ కూడా ప్రతి ఒక్కరిలో ఎంతో క్రియేటివిటీ ఉంటుంది, ఒక్కొక్కరిలో ఒక్కొక్క యాంగిల్ ఉంటుంది. కాబట్టి ఈ ధ్యానం చేయటం వల్ల ఆ పిల్లలకు ఒక క్రియేటివ్ పవర్, ఒక క్రాఫ్ట్ అంటారు, డ్యాన్స్ అంటారు, డ్రాయింగ్ అంటారు, ఇంకా ఆన్సర్స్ చెప్పే విధానంలో, వాక్ చాతుర్యంలో వాళ్ళు గలగలా చెప్పేయడము, స్పీచ్ ఇవ్వడం కానీ, మాట్లాడడం కానీ, రైటింగ్లో స్కిల్ పెరగడం కానీ, ఇలాంటివి అద్భుతంగా వాళ్ళ క్రియేటివిటీ కూడా వాళ్ళ నుంచి బయటకు వస్తుంది. ఇంకా స్ట్రెస్ అనేది అసలే ఉండదు. ఎందుకంటే వాళ్ళ ప్రతిరోజు కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తున్నారు అని అంటే ఆ సమయంలో మనకి లోపల ఉండే భయం, ఏ విషయంలో అయినా భయం కానీ, లేదనంటే ఇంకేదైనా బాధ కానీ, ఏదైనా విషయంలో వాళ్ళు స్ట్రెస్ అవుతున్నా, లేదంటే హెల్త్ వైజ్గా కూడా వాళ్ళకు జలుబు, దగ్గు, వాళ్ళ కడుపు నొప్పి, ఇయర్ పెయిన్, ఇంకా లోపల ఏమైనా ఆస్తమా ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా అలా క్రియేటివిటీ మన లోపల నుంచి ఆ క్రియేటివిటీ బయటికి రావడమే కాకుండా మన బాడీలో ఉండే పిల్లల బాడీలో ఉండే హెల్త్ ఇష్యూస్, వాళ్ళకు సైట్ కానీ, వాళ్ళకి స్టమక్ పెయిన్ కానీ, వాళ్ళకి ఆస్తమా కానీ, వాళ్ళకి ఏ రకమైన హెల్త్ ఇష్యూ ఉన్నా కూడా A to Z ఏ రకమైన హెల్త్ ఇష్యూ ఉన్నా కూడా రోజు రోజుకి దాని నుంచి వాళ్ళ విముక్తిని పొందటం జరుగుతుంది. ప్రతిరోజు ధ్యానం చేశారంటే పిల్లలు ఆ హెల్త్ ఇష్యూస్ నుంచి కూడా బయటకు వస్తారు. వాళ్ళ హెల్త్ ఇష్యూస్ నుంచి బయటకు వస్తారు. ఇంకొకటి మెంటల్గా వాళ్ళు స్ట్రెస్ కానీ, వాళ్ళు భయపడుతూ బాధపడుతూ ఇంకేదో రకమైన విషయంతో వాళ్ళు పిల్లలు ఇప్పుడు చిన్న పిల్లలు ఏం చేస్తుంటారు, క్వశ్చన్ 1 లైన్ ఉంటే ఒక రకం, 2 లైన్లు, 3 లైన్లు, అమ్మ 4 లైన్లు ఆన్సరా, 10 లైన్లు నేర్చుకోవాలా, ఇంత పెద్ద క్వశ్చన్కి ఆన్సర్, ఇంత పెద్ద ఆన్సర్ నేను ఎప్పుడు నేర్చుకోవాలి అని భయపడుతుంటారు. కానీ అదే పిల్లలు ఈ ధ్యానం చేసిన పిల్లలైతే ఏం చేస్తారు, ఏం కాదు ఒక లైన్ నేర్చుకుందాము, ఆ తర్వాత సెకండ్ లైన్ నేర్చుకుందాము, థర్డ్ లైన్ నేర్చుకుందాము, మనం 10 ఒక్కసారి చూడొద్దు, ఒకటొకటి ఒకటొకటి చూస్తే 10 వచ్చేస్తాయి, ఏముంది అనే టెక్నిక్ పిల్లలకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కాబట్టి ఎంత పెద్ద ఆన్సర్ ఉన్నా కూడా వాళ్ళు భయపడరు. పిల్లలకు మెయిన్ ప్రాబ్లం ఇది ఉంటుంది కంపల్సరీ. పెద్ద ఆన్సర్ ఉంటే నేను ఎట్లా చేయాలి, ఇన్ని క్వశ్చన్స్ ఉన్నాయి నేను ఎట్లా చదవాలి, ఇంత సిలబస్ ఉంది నేను ఎట్లా చదవాలి అని ఉంటారు. ఏదైతే ఏంది నా ప్రయత్నం నేను చేస్తా, అయినంతవరకు అయిపోతుంది అనే వాళ్ళ మోరల్గా వాళ్ళకి మోరల్ సపోర్ట్ ఇస్తుంది. బయట వాళ్ళు ఇవ్వడం కాదు, వాళ్ళ మైండ్ వాళ్ళకే, వాళ్ళ ఇన్నర్ వాళ్ళకే మెంటలీ సపోర్ట్ వస్తుంది. రోజు ధ్యానం చేయటం వల్ల ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి మనం ప్రతి ఒక్క పిల్లలకు ఫస్ట్ తెలీదు, పేరెంట్సే ఏం చేయాలి, మనం వాళ్ళకు ధ్యానం చేస్తే బాగుంటుంది నాన్న, మీరు ఇది చెయ్యండి అని పసితనం నుంచే ధ్యానం చేపించడం అలవాటు చేస్తే ఒక 1-2 ఇయర్స్ వాళ్ళు చేస్తున్నారంటే ఆటోమేటిక్గా మనతో పాటుగా చేస్తూ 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 వాళ్ళు మనకన్నా గొప్ప మాస్టర్స్గా తయారవుతారు, ఎంతోమందికి ఆదర్శం అవుతారు. లోకంలో ఆ ఛాయ కూడా సాక్షాత్ దేవతలకు ఎలా ఉంటుంది మీరు చూడండి. ధ్యానం చేయని పిల్లలకు ధ్యానం చేసే పిల్లలకి తేడా ఉంటుంది. ఎందుకు అనంటే ఈ దైవశక్తిని తీసుకోవడం తీసుకోవడం తీసుకోవడంతో ఏమవుతుంది, వాళ్ళకి సాక్షాత్ చిన్నప్పుడు పసితనంలో 5 ఏళ్ల లోపు ఎలా ఉన్నారో అలాంటి మనస్తత్వమే మళ్ళీ కంటిన్యూయేషన్లో ఉంటుంది. ఎందుకంటే ఈ భౌతికమైన స్థితికి వస్తున్నప్పుడు మళ్ళీ మనం దైవత్వాన్ని కనెక్ట్ అయ్యే ఆ శక్తిని తీసుకునే ప్రొసీజర్ని మళ్ళీ పిల్లలకు అందిస్తున్నాం కాబట్టి, ఏమవుతుంది, వాళ్ళు కంటిన్యూయేషన్లో మళ్ళీ మా భౌతికమైన మాయలో పడకుండా, ఆ ఈర్ష్య, ద్వేషాలు, అసూయలు, కోపాలు, ద్వేషాలు ఇలాంటి వాటిల్లో పడకుండా మళ్ళీ అదే ప్రేమ, అనురాగము, ఓర్పు, సహనము, శాంతము, సంస్కారము ఇవన్నీ కూడా ఈ ధ్యాన శక్తితో, ఆ దైవశక్తితో వాళ్ళకు అలవడతాయి. కాబట్టి ఏమవుతుంది, ఈ పిల్లలు ప్రతి పనిలో సక్సెస్ఫుల్ ఉండడము, ఓన్లీ చదివే కాకుండా ఇంట్లో పనులు కానీ, నలుగురితో మాట్లాడడమే కానీ, స్టేజ్ ఫియర్ లేకుండా ఉండడం కానీ, వీళ్ళే కాకుండా ఇంకా వేరే వాళ్ళకు ధ్యానం చెప్పడం కానీ, ఇంకా యూనివర్స్ నుంచి ఆ దేవతలు, గురువులు కూడా వాళ్ళకి తొందరగా కనిపించి ప్రతి విషయం చెప్పడం అనేది కూడా జరుగుతుంది. అలా సమాజంలో బాగుంటారు, ఆరోగ్యం బాగుంటుంది, తల్లిదండ్రులతో బాగుంటారు, వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. ఇంకా ఇప్పుడున్న సొసైటీలో కూడా వాళ్ళు ఏది చేస్తే తప్పు, ఏది చేయకపోతే ఏది చేయకూడదు, ఏది చేయాలి అనే ఒక సంస్కారం కూడా వాళ్ళకు ఏర్పడుతుంది. ఎలా అంటే వాళ్ళ మైండ్ వాళ్ళు ప్రతిరోజు కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తున్నప్పుడు ఏమవుతుంది, మన మనసులో మన హృదయంలో ఏ రకమైన ప్రశ్నలు ఉన్నాయో ప్రతి ఒక్కరికి, పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా, మన హృదయంలో ఏ రకమైన ప్రశ్నలు ఉన్నాయి, మనకి ఏ రకమైన సమస్యలు ఉన్నాయి, మనకు ఫర్దర్ మూమెంట్ మన లైఫ్కి ఏది అవసరం, ఆ స్టడీయా, మనకు ఆ డబ్బువా, మనకు ఆరోగ్యమా, మన మైండ్లో ఉండే భయాలకా, ఏ రకమైన ప్రశ్నలకైనా కూడా మనం జస్ట్ కళ్ళు మూసుకొని శ్వాసను గమనించే ప్రాసెస్లో ఉన్నప్పుడు అంటే ఆ ప్రశ్న బయటకు వస్తుంది. వచ్చి ఆ దానికి మనకు సొల్యూషన్, అది కూడా ఒక ఆలోచన రూపంలో రావచ్చు, ఎవరైనా కనిపించి చెప్పొచ్చు, ఏదో రకంగా దానికి మనకు సమాధానాలు దొరుకుతాయి. మనం ప్రశాంతంగా రిలీజ్ అయిపోయి రిలాక్స్గా అన్నిటి నుంచి బయటకు వస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరికి, చిన్నపిల్లలకి ఎస్పెషల్లీ వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఇన్ని గొప్ప లక్షణాలు ఉంటున్నప్పుడు మనం ఆస్తులు సంపాదించి ఇచ్చే కంటే అది ఉంటే ఉండని ఆస్తులు మనం చేసే మనం చేద్దాం, కానీ దానితో పాటుగా ప్రతి ఒక్క చిల్డ్రన్కి, ప్రతి ఒక్కరూ దీనికి ఏ కులము, ఏ మతము, ఏ డబ్బు ఉన్న వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు అనేది ఏదీ లేదు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్, ఇంకా ఏ రకమైన వాళ్ళైనా సరే ఈ ధ్యానానికి కులంతో సంబంధం అస్సలు లేదు. డబ్బున్న వాళ్ళు లేని వాళ్ళు అనేది సంబంధం లేదు. ప్రతి ఒక్కరూ సమానులే అనేది ఒక్కటి కూడా మనం ప్రతి ఒక్కరం గుర్తుంచుకుందాము ఫ్రెండ్స్. కాబట్టి మనం చేసే బాధ్యత ఏంటి, మన పిల్లలు బాగుండాలి, బాగుపడాలి అనుకున్న ప్రతి ఒక్క పేరెంట్ కూడా పిల్లలకి ఖచ్చితంగా ధ్యానాన్ని ఇవ్వండి. పిఎంసి ఛానల్ అని ఉంటుంది చూడండి. పిఎంసి ఛానల్లో మీరు చూస్తే ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఈ తల్లులు వాళ్ళ పిల్లలకి ధ్యానం నేర్పించి ఇప్పుడు ఆ పిల్లలు ఎంతో గొప్ప స్టేజ్కి వెళ్ళడం అనే అనుభూతిని మీరు పొందుతారు. ఇప్పుడు నేను 2007లో ధ్యానం మొదలుపెట్టాను. అప్పుడు నాకు పెద్ద పాప 1.5 ఇయర్ ఉంది, చిన్న పాప నేను ప్రెగ్నెన్సీగా ఉన్నాను. ఇప్పుడు వాళ్ళిద్దరూ, పెద్ద పాప బీటెక్ సెకండ్ ఇయర్, చిన్న పాప ఇంటర్ సెకండ్ ఇయర్. మీరు పిఎంసి ఛానల్లో వాళ్ళని చూడొచ్చు. ప్రణతి శాకాహారి, గాయత్రి శాకాహారి. ఆ వీడియో చూడండి. ఆ చిన్నప్పటి ధ్యానులు, చిన్నప్పటి పసితనం నుంచి చేసిన ఆ ధ్యానులు ఈరోజు ఎంతోమందికి ఆదర్శం అవుతున్నారు. వాళ్ళ జీవితాన్ని వాళ్ళు చక్కబెట్టుకుంటున్నారు. వాళ్ళు ఏది చేయాలి, ఏది చేయకూడదని తెలుసుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పసిపిల్లలకు ధ్యానం నేర్పించండి friends. Thank you, thank you very much.
Thank you madam, thank you very much.